ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని మానసి వికలాంగుల ప్రత్యేక పాఠశాలలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాలలో చదువుతున్న ప్రత్యేక అవసరాలున్న విద్యార్థులకు అవసరమైన కూరగాయలు, పండ్లు, నిత్యావసర సామగ్రి పంపిణీ చేయడం ద్వారా విద్యార్థులకు అండగా నిలిచారు. ఈ కార్యక్రమానికి అద్దంకి మౌలాలి, కె శ్రీనివాస్ గౌడ్, బత్తిని సుచిత్ర, కొల్లూరి ప్రసాద్, నాగేష్ రెడ్డి, కృష్ణ వీరి అందరి దాతృత్వంతో అవసరమైన సామగ్రి సేకరించి విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్ని Educational and Rural Development Society అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్ మాట్లాడుతూ వికలాంగుల సంక్షేమం కోసం సమాజం ముందుకు రావాల్సిన అవసరం ఉన్నట్లు తెలిపారు. చిన్న సహాయం కూడా పెద్ద మార్పు తీసుకురాగలదని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపాల్ ఈదర గోపాల్ రెడ్డి మాట్లాడుతూ దాతల సహకారం విద్యార్థులు మరియు వారి కుటుంబాలకు ఎంతో ఉపయుక్తమవుతుందని, ఈ విధమైన కార్యక్రమాలు పిల్లల్లో ఉత్సాహాన్ని పెంచుతాయని పేర్కొన్నారు. సహాయం చేసిన అందరికీ పాఠశాల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.